Hello friends, welcome back to our channel. Friends, ముందుగా ఈ సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే వేదవతి రామరాజు గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలోనే రామరాజు స్పృహలోకి రావడంతో ఇక సిస్టర్ బయటికి వచ్చి, మేడం పేషెంట్ స్పృహలోకి వచ్చాడు, మీరు వెళ్ళి చూడండి అని చెప్పడంతో ఇక అందరూ కూడా వెంటనే రామరాజు దగ్గరికి వెళ్తారు. ఇక రామరాజు మెల్లగా కళ్ళు తెరిచి చూడడంతో అందరూ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక వేదవతి ఏమండి అని అంటూ ఉంటే అప్పుడు రామరాజు, బుజ్జమ్మ అమూల్య అమూల్య ఎక్కడ ఉంది అని అంటూ ఉంటే అప్పుడు వేదవతి, ఇంకెక్కడ అమూల్య అండి, మనల్ని మోసం చేసి ఆ విశ్వగాడితో వెళ్ళిపోయింది, ఇక దాని గురించి వదిలేయండి అని వేదవతి అంటుంది. ఇక ఆ మాటలు విన్న నర్మద ప్రేమ చాలా బాధపడుతూ ఉంటారు. ఇక రామరాజు మాత్రం, లేదు బుజ్జమ్మ, నేను అమూల్యాన్ని మర్చిపోలేకపోతున్నాను, కన్న కూతురు కంటే నేను నా తల్లిగానే ఎక్కువ చూసుకున్నాను, అమూల్యలో నా కన్న తల్లిని చూసి చాలా సంతోషపడ్డాను, కానీ అమూల్య ఇలా నన్ను మోసం చేసి వెళ్ళిపోతుందని అస్సలు ఊహించలేదు అని రామరాజు అమూల్య గురించే ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. ఇక అది చూసిన వేదవతి, చూడండి, ఇక దాని గురించి ఆలోచించి మీ ఆరోగ్యం పాడు చేసుకోవద్దు అని వేదవతి అంటుంది. ఇక ఇంతలోనే డాక్టర్ అక్కడికి వస్తాడు. ఇక వేదవతితో, చూడమ్మా, రామరాజు గారి ఆరోగ్యం ఇప్పుడు బాగానే ఉంది, డిశ్చార్జ్ చేస్తాం, ఇంటికి తీసుకువెళ్ళండి అని చెప్పగానే అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక ఇంతలోనే వేదవతి, ధీరజ్ అందరూ కలిసి రామరాజుని ఇంటికి తీసుకొస్తారు. ఇక అక్కడ అమూల్య బయటికి వచ్చి రామరాజుని చూస్తూ ఉంటుంది. ఇక రామరాజు అమూల్యాన్ని చూసి బాధపడుతూ ఉంటాడు. అది చూసిన వేదవతి, చూడండి, ఇక ఎవరి వైపు చూడనవసరం లేదు, వెళ్దాం పదండి అని చెప్పి ఇక ఇంట్లోకి వెళ్తూ ఉంటారు. అది చూసిన విశ్వ, ఇదే సరైన సమయం, అమూల్యాన్ని బాధ పెడుతూ ఉంటే ఆ రామరాజు కుటుంబం చూడాలి అని చెప్పి వెంటనే విశ్వ అమూల్య దగ్గరికి వచ్చి, ఏయ్ ఇక్కడేం చేస్తున్నావే, పద లోపలికి అని చెప్పి ఇక విశ్వ అమూల్య చెంప పగలగొట్టి లోపలికి తీసుకువెళ్తూ ఉంటాడు. అది చూసిన ధీరజ్ చాలా కోపంతో విశ్వ మీదికి వెళ్తూ ఉండగా అప్పుడు వేదవతి, ఒరే విశ్వ ఆగరా, ఇప్పుడు మనల్ని కాదని వెళ్ళిపోయిన వాళ్ళ గురించి మనం ఆలోచించొద్దు, ఇప్పుడు మీ ఆన నాన్న ఆరోగ్యం ఏమీ బాగోలేదు, చూడు ఈ రెండు కుటుంబాల మధ్య గొడవలు మరింత పెంచొద్దు, చూడు మనల్ని కాదనుకొని వెళ్ళిపోయినా దాని గురించి మనం పట్టించుకోవద్దు, అది మన దృష్టిలో ఎప్పుడో చచ్చిపోయింది, పదరా అని చెప్పి ఇక వేదవతి అనగానే అందరూ కూడా లోపలికి వెళ్తారు. ఇక విశ్వ అమూల్యాన్ని కొట్టి అక్కడి నుంచి తీసుకువెళ్ళడం చూసిన నర్మద ప్రేమ చాలా బాధపడుతూ ఉంటారు. ఇక నర్మద అమూల్య గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఇదంతా నా వల్లే, నా వల్లే అమూల్య ఇప్పుడు విశ్వగాడి చేతిలో దెబ్బలు తింటుంది. అసలు ఆ రోజు నేను ఆ తాళి అమూల్యాని వేసుకోమని ఉండకపోతే ఇలా జరిగి ఉండేదే కాదు, ఈ గొడవలు వచ్చి ఉండేవే కావు అని ప్రేమ అనుకుంటూ ఉండగా ఇంతలోనే నర్మద ప్రేమ దగ్గరికి వస్తుంది. ఏంటి ప్రేమ, ఎందుకు అంతలా బాధపడుతున్నావు అనగానే అప్పుడు ప్రేమ బాధపడకుండా ఎలా ఉండమంటావక్క, ఆ విశ్వగాడు కావాలనే అమూల్యని బాధ పెడుతున్నాడు అని ప్రేమ అనేసరికి అప్పుడు నర్మద, అవును ప్రేమ, నేను కూడా అర్థం చేసుకున్నాను, ఆ విశ్వగాడు కావాలనే మన ముందు అమూల్య మీద చేయి చేసుకున్నాడు. అది చూసి మావయ్య ఇంకా బాధపడుతున్నాడు. కానీ ప్రేమ ఒకటి చెయ్యాలి, అమూల్య ఆ విశ్వాని బాధపట్టేలే కానీ విశ్వ అమూల్యాన్ని బాధ పెట్టేలా మనం చూసుకో పెట్టకుండా మనం చూసుకోవాలి, ఏదో ఒకటి చెయ్యాలి అని నర్మద అంటూ ఉంటుంది. అప్పుడు ప్రేమ, ఎలాక్క ఎలా ఏం చెయ్యాలి, ఆ విశ్వగాడికి బుద్ధి ఎలా చెప్పాలో చెప్పక్క, నువ్వు ఏది చెప్పినా నేను చేయడానికి రెడీగా ఉన్నాను అని చెప్పి ప్రేమ అంటూ ఉంటే అప్పుడు నర్మద ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంతలో నర్మదకి ఒక ఆలోచన వస్తుంది. అవును ప్రేమ, ఆ విశ్వగాడికి బుద్ధి చెప్పాలంటే ఒక్కటే సరైన మార్గం, అదే భద్రావతి. భద్రావతిని ఏదో ఒకటి చేస్తే ఆ విశ్వగాడు తన అత్త మీదున్న ప్రేమతో అమూల్యాన్ని ఏమీ చెయ్యకుండా ఉంటాడు అని నర్మద అనగానే అప్పుడు ప్రేమ ఎలాక్క ఏం చెయ్యాలి అనేసరికి అప్పుడు నర్మద, ఇంకేముంది, తనని కిడ్నాప్ చేసినట్టు నాటకమాడదాం, ఆ నాటకంలో విశ్వాని బెదిరిస్తే ఇక అమూల్య జోలికి వెళ్తే భద్రావతికి ఏదో ఒకటి చేస్తామని మనం విశ్వాని బెదిరించొచ్చు అని అనగానే అప్పుడు ప్రేమ, సరే అక్క, మరి అత్త బయటికి ఎలా వస్తుంది, ఎవరు తీసుకొస్తారు అని ప్రేమ అంటూ ఉంటే అప్పుడు నర్మద, ఏమో ప్రేమ, నాకు మాత్రం అర్థం కావడం లేదు, ఆ భద్రావతిని ఎలా బయటికి తీసుకురావాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే నర్మదకి ఒక ఆలోచన వస్తుంది. ప్రేమ, వెంటనే నువ్వు ఫోన్ చేసి పిన్నితో మాట్లాడాలని చెప్పు, అలా అయితే పిన్ని మన మాట వింటుంది, ఆ ఇంట్లో మన మాట వినేది పిన్ని ఒక్కతే అని చెప్పగానే అప్పుడు ప్రేమ సరే అక్క అని చెప్పి తన ఫోన్ తీసి రేవతికి ఫోన్ చేస్తుంది. ప్రేమ నుండి ఫోన్ రావడంతో రేవతి, ఇదేంటి ప్రేమ ఈ టైంలో ఫోన్ చేస్తుంది, ఇప్పుడు భద్రావతి కానీ నేను ప్రేమ గురించి తెలిస్తే నేను బ్రతకనివ్వదు అని చెప్పి ఇక వెంటనే తన రూమ్లోకి వెళ్ళి, అమ్మ ప్రేమ, ఏంటమ్మా ఈ టైంలో ఫోన్ చేశావేంటి, అన్నయ్య గారికి ఎలా ఉంది అని రేవతి అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, ఇంకా ఎలా ఉంటాడమ్మా, ఆ విశ్వగాడు చేసిన పని వల్ల మామయ్య చాలా బాధపడుతున్నాడు అని ప్రేమ అనగానే అప్పుడు రేవతి, ఏంటమ్మా మరి ఈ టైంలో ఫోన్ చేశావు, ఏమైనా పనా అనగానే అప్పుడు ప్రేమ, అవునమ్మా ఆ విశ్వగాడు మావయ్యని హాస్పిటల్ నుంచి తీసుకువచ్చిన తర్వాత ఎలాగైనా మావయ్యని బాధ పెట్టాలని మావయ్య కళ్ళ ముందే అమూల్య మీద చేయి చేసుకున్నాడు. అది చూసి మావయ్య ఇంకా బాధపడుతున్నాడు. చూడమ్మా, ఆ విశ్వగాడు అమూల్యాని బాధ పెట్టకుండా ఉండాలంటే ఒకటి చెయ్యాలి. అమ్మా నీతో మాట్లాడాలి, కాస్త బయటికి వస్తావా అనగానే అప్పుడు రేవతి సరేనమ్మా వస్తాను అని చెప్పి ఇక ఫోన్ పెట్టేసి రేవతి ఇక గుడికి వెళ్తున్నానని చెప్పి బయటికి వెళ్తుంది. అలా వెళ్తూ ఉండగా నర్మదా ప్రేమ ఇద్దరూ కూడా రేవతి దగ్గరికి వెళ్తారు. ఇక రేవతి, ఏంటమ్మా నాతో మాట్లాడాలన్నారు, ఏం జరిగింది అనగానే అప్పుడు నర్మద, చూడు పిన్ని, అమూల్య జీవితాన్ని కాపాడాలంటే నీ చేతుల్లో ఉంది. ఆ విశ్వగాడు కావాలని మావయ్యని బాధ పెట్టాలని అమూల్య మీద పదే పదే చేయి చేసుకుంటున్నాడు, అమూల్యాని బాధ పెడుతున్నాడు. అంతేకాదు అసలు ఆ విశ్వాకి బుద్ధి రావాలంటే ఒకటి చెయ్యాలి అని నర్మద అంటుంది. ఆ మాటలు విన్న రేవతి, చెప్పమ్మా వాడికి బుద్ధి రావాలంటే మీరు ఏది చెప్పినా చేస్తాను చెప్పు అనగానే అప్పుడు నర్మద, చూడు పిన్ని, భద్రావతి మాటలు విని విశ్వ అమూల్యాన్ని బాధ పెడుతున్నాడు. అలా జరగకూడదంటే ఆ భద్రావతి చెప్పిన మాటలు వినకూడదు అని రమా నర్మద అనగానే అప్పుడు రేవతి, ఎలా అమ్మా వాడు వదిన మాటలు వినకుండా ఉండలేడు, భోజనమైనా బంద్ చేస్తాడే కానీ ఆ భద్రావతి మాటలు వినకుండా అస్సలు ఉండలేడు అని చెప్పగానే అప్పుడు నర్మద, చూడు పిన్ని, ఒక్కసారి నువ్వు భద్రావతిని నీతో పాటు బయటికి తీసుకురా, ఆ తర్వాత ఏం చెయ్యాలో నేను చూసుకుంటాం అనగానే అప్పుడు రేవతి, ఏంటమ్మా బయటికా ఎలా వస్తుంది అంటూ ఉంటే అప్పుడు నర్మద, చూడు పిన్ని, ఎలాగోలా భద్రావతిని బయటికి తీసుకురా, ఆ తర్వాత మేమేం చేయాలో మేం చూసుకుంటాం. చూడు పిన్ని, నువ్వు అమూల్య జీవితాన్ని నిలబెట్టిన దానివి అవుతావు ప్లీజ్ అనగానే అప్పుడు రేవతి, చూడమ్మా అమూల్య కూడా నా కూతురు లాంటిదే కదా, తన జీవితం నాశనమైపోతూ ఉంటే ఎలా చూస్తూ ఊరుకుంటాను, సరేనమ్మా మీరు చెప్పినట్టే బయటికి తీసుకొస్తాను అని చెప్పి రేవతి ఇంట్లోకి వెళ్తుంది. ఇక రేవతి ఎలా భద్రావతి వదినని ఎలా బయటికి తీసుకురావాలి, వాళ్ళు చెప్పినట్టు వాళ్ళకి ఎలా అప్పచెప్పాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో రేవతికి ఒక ఆలోచన వస్తుంది. ఇక బయటికి వచ్చి సేనాపతి విశ్వ ఇంట్లో ఎవరూ లేకుండా ఉండడం చూసి రేవతి కళ్ళు తిరిగి కింద పడిపోయినట్టు నాటకమాడుతూ ఉంటుంది. ఇక అది చూసిన భద్రావతి ఒక్కసారి షాక్ అవుతుంది. అమ్మ రేవతి, రేవతి అని పిలుస్తూ ఉంటే ఇక రేవతి ఎంతకు పలకకపోవడంతో భద్రావతి కంగారు పడుతూ వెంటనే రేవతిని తీసుకొని ఆ కార్లో హాస్పిటల్కి బయలుదేరుతూ ఉంటుంది. కాస్త దూరం వెళ్ళేసరికి రేవతి స్పృహలోకి వస్తుంది. ఇక అది చూసిన భద్రావతి వెంటనే కార్ స్టాప్ చేస్తుంది. ఇక రేవతి, ఏం జరిగిందమ్మా, ఎందుకలా కింద పడిపోయావు అని అంటూ ఉంటే అప్పుడు రేవతి, ఏమో వదినా కళ్ళు తిరిగినట్టు అనిపించింది అని రేవతి అంటుంది. ఇక భద్రావతి పదమ్మా హాస్పిటల్కి వెళ్దాం అనగానే అప్పుడు రేవతి, వద్దొదినా పక్కనే హోటల్ ఉంది కదా, అక్కడ చాయ్ తాగుదాం వెళ్దాం పదా అనేసరికి ఇక భద్రావతి సరే అని చెప్పి రేవతిని తీసుకుని ఆ హోటల్కి వెళ్తుంది. ఇక అక్కడ భద్రావతి రేవతి ఇద్దరూ కూర్చొని కాఫీ తాగుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే నర్మద ప్రేమ ఇద్దరూ కూడా మారువేషంలో ఆ హోటల్కి వెళ్తారు. ఇక అక్కడ రేవతిని నర్మద కళ్ళతో సైగ చేస్తుంది. ఇక రేవతి వెంటనే పక్కకి వెళ్ళిపోతుంది. భద్రావతి మాత్రం అక్కడే కూర్చొని ఉంటుంది. ఇక వెంటనే ప్రేమ తన ఫోన్ తీసి విశ్వాకి ఫోన్ చేస్తుంది. ప్రేమ నుండి ఫోన్ రావడంతో విశ్వ, ఇదేంటి ప్రేమ ఈ టైంలో ఫోన్ చేస్తుందేంటి అని చెప్పి ఇక వెంటనే వీడియో కాల్ ఓపెన్ చేశాడు. ఇక అందులో ప్రేమ మాట్లాడుతూ, ఏంటి ప్రేమ ఈ టైంలో ఫోన్ చేశావు అనగానే అప్పుడు ప్రేమ, చూడన్నయ్యా నువ్వు కావాలనే మావయ్య ముందు అమూల్య మీద చేయి చేసుకున్నావు, ఇదంతా నువ్వు మావయ్యని బాధ పెట్టడానికే కదా అని ప్రేమ అనగానే అప్పుడు ధీర అప్పుడు విశ్వ, అవును ప్రేమ బాగానే అర్థం చేసుకున్నావు, చూడు ఆ రామరాజుగాడు బ్రతికి ఇంటికి వచ్చాడు, అందుకే తట్టుకోలేకపోతున్నాను, వాడు గుండె పగిలి అక్కడే చావాలి, అందుకే ఆడి కూతుర్ని బాధ పెడుతూ ఉంటే వాడు ఆ బాధను చూసి రోజు చస్తూ బ్రతికేలా చేస్తాను, ఇక ఆ రామరాజు కుటుంబం మొత్తం నాశనమైపోయేలా చేస్తాను అని విశ్వ అంటూ ఉంటాడు. ఆ మాటలు విన్నా ప్రేమకి చాలా కోపం వస్తుంది. చూడన్నయ్య, నువ్వు మా కుటుంబాన్ని నాశనమైపోవాలని కోరుకుంటున్నావు, కానీ నేను మాత్రం అమూల్యాన్ని మావయ్యని బాధ పెడితే ఊరుకోను. చూడు, ఇన్ని రోజులు నీకు అత్త మాటలు విని నువ్వు ఎంతగా చెడిపోతున్నావో నాకు తెలుసు, అందుకే ఈ రోజు నుంచి నీకు అత్త కనిపించదు అని ప్రేమ అంటుంది. ఆ మాటలు విన్న విశ్వ ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏయ్ ప్రేమ, ఏం మాట్లాడుతున్నావు? అత్త కనిపించకపోవడం ఏంటి? అత్త ఇంట్లో సేఫ్గానే ఉంది, అత్తని ఎవరు ఏమీ చెయ్యలేరు అని విశ్వ అనగానే అప్పుడు నర్మద, అవునా, ఒక్కసారి అత్త వీడియో కాల్లో ఉంది చూడు అని చెప్పి వెంటనే నర్మద భద్రావతిని చూపిస్తుంది. ఇక అది చూసిన విశ్వ ఒక్కసారి షాక్ అవుతాడు. ప్రేమ, ఏం చేస్తున్నావు? అత్తను నువ్వు తీసుకెళ్ళడమేంటి? ఏం జరుగుతుంది అనగానే అప్పుడు ప్రేమ, చూడన్నయ్యా, నువ్వు అమూల్యాన్ని జాగ్రత్తగా చూసుకున్నావా సరి, లేకపోతే అమూల్యాన్ని బాధ పెట్టినట్టు నాకు తెలిసిందో అత్త ఇక తిరిగి మన ఇంటికి రాదు, ఎక్కడ ఉంచుతానో నాకే తెలియదు అని ప్రేమ అంటుంది. ఆ మాటలు విన్నా విశ్వ కంగారు పడుతూ, లేదు ప్రేమ, లేదు, అమూల్యాన్ని నేను బాధ పెట్టను, నేను చాలా జాగ్రత్తగా చూసుకుంటాను, సంతోషంగా ఉంటా ఉంచుతాను, కానీ నువ్వు అత్తని ఏమీ చెయ్యొద్దు అనగానే అప్పుడు ప్రేమ, లేదన్నయ్య, నాకు నమ్మకం లేదు, నువ్వు అమూల్యాన్ని సంతోషంగా ఉంచినట్టు నాకు కనిపించిన రోజే అత్తని నీ దగ్గరికి తోలుతాను అనేసరికి అప్పుడు విశ్వ, లేదు ప్రేమ, నిజం చెప్తున్నాను, అమ్మ మీద ఒట్టేసి చెప్తున్నాను, అమూల్యాన్ని సంతోషంగా ఉంచుతాను, ఇక నుండి అమూల్యాన్ని బాధ పెట్టినట్టు తెలిస్తే ఇక నువ్వు అత్తని ఎప్పుడైనా నువ్వు బంధించొచ్చు అని చెప్పగానే అప్పుడు ప్రేమ, సరే అన్నయ్య, ఇప్పుడు ఫస్ట్ టైం నీకు ఛాయిస్ ఇస్తున్నాను, ఇంకా నెక్స్ట్ టైం మళ్ళీ అమూల్యాన్ని బాధ పెట్టినట్టు నాకు తెలిసిందో నేను ఊరుకోను, చివరికి నా ప్రాణం పోయినా సరే అమూల్యాన్ని మాత్రం సంతోషంగా ఉంచుతాను అని చెప్పి ఇక ప్రేమ అంటుంది. అప్పుడు విశ్వ, సరే ప్రేమ, ఇదొక్కసారికి నన్ను క్షమించు, ఇక అమూల్యాన్ని రామరాజుని ఎప్పుడూ బాధ పెట్టను అని చెప్పి విశ్వ అని అనగానే అప్పుడు ప్రేమ, సరే అన్నయ్య అని చెప్పి ఇక ప్రేమ ఫోన్ పెట్టేస్తుంది. ఇక విశ్వ మాత్రం చాలా కంగారు పడుతూ ఉంటాడు. ఇదేంటి, అమూల్య అమూల్యాన్ని నేను బాధ పెట్టాలనుకున్నాను, కానీ అమూల్యానే నా ఇంట్లో వచ్చి నన్ను బాధ పెడుతుందేంటి అని చెప్పి కంగారు పడుతూ ఉంటాడు. ఇక ఇంతలోనే విశ్వ ఇంటికి తిరిగి వస్తాడు. అమూల్య దగ్గరికి వెళ్ళి, ఏంటి ఏంటి అసలు మీ వాళ్ళేంటి నన్ను బెదిరిస్తున్నారు, అయినా నేను నిన్ను బాధ పెట్టాలని చూస్తే నువ్వే నన్ను బాధ పెడుతున్నావేంటి అని విశ్వ అనగానే అప్పుడు అమూల్య, చూడు, నువ్వు నా జీవితం నాశనం చెయ్యడానికే నన్ను ఈ ఇంటికి తీసుకొచ్చావని అర్థమవుతుంది, కానీ నువ్వు కాదు, నేనే నీ ఇల్లుని నిన్ను నాశనం చేస్తాను అని అమూల్య అంటూ ఉంటే ఇక విశ్వ అమూల్య మీద చేయి చేసుకోబోతాడు. అప్పుడు అమూల్య, చూడు, నన్ను బాధ పెట్టావని నేను ప్రేమ వదినకి ఫోన్ చేసి చెప్పానంటే తను ఏం చేస్తుందో నీకు తెలుసు కదా అనేసరికి ఇక విశ్వ ఒక్కసారి షాక్ అవుతాడు. ఇదేంటి, ఇదంతా కావాలని ప్రేమ అమూల్య కలిసి చేస్తున్నారా అని విశ్వ అనుకుంటూ ఉంటాడు. ఇక రామరాజు మాత్రం అమూల్య గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలోనే వేదవతి రామరాజు దగ్గరికి వచ్చి, ఏంటండి మీరు రెస్ట్ తీసుకోండి, ఎందుకు ఇంకా ఆలోచిస్తున్నారు అనగానే అప్పుడు రామరాజు, లేదు బుజ్జమ్మ, అమూల్య ఇలా చేసిందంటే అస్సలు నమ్మను. అది నా కూతురు, నా కూతురు ఎప్పుడూ తప్పు చెయ్యదు అని రామరాజు అనగానే వేదవతి, లేదండి, ఆ విశ్వగాడితో వెళ్ళిపోయింది కదా, ఇంకా తప్పు చెయ్యదని ఎలా అనుకుంటున్నారు? వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారని తన నోటితోనే తనే చెప్పింది కదా అని వేదవతి అనేసరికి అప్పుడు రామరాజు, లేదు బుజ్జమ్మ, ఎక్కడో ఏదో జరిగింది. అసలు అమూల్య మరి వాణ్ణి మర్చిపోయి మనం చూసిన అబ్బాయినే పెళ్లి చేసుకోవాలని అనుకుంది, కానీ ఇంతలోనే ఇలా ఎలా జరుగుతుంది అని రామరాజు అనగానే అప్పుడు వేదవతి, అవునండి, ఆ రోజు ఎంగేజ్మెంట్ రింగు కింద పడిపోయినందుకే అమూల్య ఎంతో బాధపడింది. అలాంటిది విశ్వగాడితో వెళ్ళిపోయిందంటే నేను కూడా నమ్మలేకపోయాను. కానీ అది మాత్రం వాణ్ణి పెళ్లి చేసుకున్నానని చెప్పేసరికి నమ్మవలసి వచ్చింది అని వేదవతి అనేసరికి అప్పుడు రామరాజు, లేదు బుజ్జమ్మ, ఎవరో ఉన్నారు, వాళ్ళు ఎవరో తెలుసుకుంటాను. అమూల్య జీవితాన్ని ఎవరు నాశనం చెయ్యాలనుకున్నారో నేను తెలుసుకుని వాళ్ళ సంగతి చెప్తాను అని రామరాజు అంటూ ఉంటే ఇంతలోనే శ్రీవల్లి అక్కడికి వస్తుంది. రామరాజు మాటలు విని శ్రీవల్లి ఒక్కసారి షాక్ అవుతుంది. ఇదేంటి, అందరికీ నా గురించి నిజం తెలిసిపోతుంది. ఇక నేనే విశ్వాకి అమూల్యకి పెళ్లి ప్రేమ రాయబారం నడిపానని మావయ్యకి తెలిస్తే మావయ్య నన్ను ప్రాణాలతో ఉంచడు. ఇక బావ కూడా నన్ను నా మొహం చూడటానికి కూడా ఇష్టపడడు అని చెప్పి శ్రీవల్లి కంగారు పడుతూ ఉంటుంది. ఇక వేదవతి, చూడండి, ఇప్పుడు మీరు అమూల్య గురించి ఆలోచించవలసిన అవసరం లేదు. ఇప్పుడు మీ ఆరోగ్యం ఎంతగానో బాగోలేదు అని చెప్పి వేదవతి, మీరు రెస్ట్ తీసుకోండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శ్రీవల్లి మాత్రం కంగారు పడుతూ ఉంటుంది. ఏదో ఒకరోజు నా నిజం ఇంట్లో వాళ్ళకి తెలిసిపోతుంది. ఇక ఆ రోజు నన్ను ఎవరు మెడ పట్టుకొని బయటికి గెంటేస్తారు. ఎలాగైనా ఈ నిజాన్ని మావయ్యకి అత్తయ్యకి చెప్పాలి. అప్పటికైనా నన్ను వాళ్ళు క్షమించి వదిలేస్తారు అని చెప్పి ఇక శ్రీవల్లి వెంటనే రామరాజు దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అది చూసిన వేదవతి, శ్రీవల్లి లోపలికి వెళ్ళకు, మావయ్య రెస్ట్ తీసుకుంటున్నాడు ఇప్ అనగానే అప్పుడు శ్రీవల్లి, అత్తయ్య నేను మావయ్యతో మాట్లాడాలి అనేసరికి అప్పుడు వేదవతి, చూడు ఇప్పుడు మావయ్య ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడో చూసావు కదా, ఏ విషయమైనా ఇప్పుడు మావయ్యకి చెప్పవలసిన అవసరం లేదు, వెళ్ళు అని చెప్పగానే ఇక శ్రీవల్లి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఇక నర్మదా ప్రేమ రేవతికి thanks చెప్పి, అమ్మ అమూల్య జీవితాన్ని నువ్వే కాపాడాలి, విశ్వగాడు ఇంట్లో అమూల్య మీద చెయ్యి చేసుకున్న నువ్వు విశ్వగాన్ని ఆపాలి, ఇదొక్కసారి ఈ విషయం ప్రేమకు తెలిస్తే ఊరుకోదు అని చెప్పి విశ్వగాడికి పదే పదే నువ్వు గుర్తుకు తెస్తే విశ్వ ఇక ఏమీ చెయ్యలేడు అని ప్రేమ అనగానే అప్పుడు రేవతి, సరేనమ్మా నేను వెళ్తాను, ఇప్పుడు మీతో నేను మాట్లాడినట్టు తెలిస్తే భద్రావతి వదిన ఇదంతా నాటకం అనుకుంటుంది అని చెప్పి రేవతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక నర్మదా ప్రేమ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక ప్రేమ, అక్క చాలా thanks అక్క, నా వల్ల అమూల్య బాధపడుతుందని నేను తట్టుకోలేకపోయాను, కానీ ఇప్పటికైనా ఆ విశ్వగాడు బుద్ధి తెచ్చుకొని అమూల్యాన్ని జాగ్రత్తగా చూసుకున్నాడా సరే, లేకపోతే వాను ప్రాణాలు తీయడానికైనా వెనకాడను అని చెప్పి ప్రేమ అంటుంది. అప్పుడు నర్మద, సరే ప్రేమ ఇక వెళ్దాం పద అని చెప్పి ఇద్దరు చాలా సంతోషపడుతూ అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతారు. ఇక ఈ విధంగా అమూల్యాన్ని రామరాజుని బాధ పెట్టాలని చూసిన విశ్వ విశ్వాకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన నర్మద ప్రేమ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.